ఇదివరకు బాగానే వచ్చేది, ఇప్పుడు రాలేదు నాన్న. ఇదివరకు బాగానే వచ్చింది.
Students, good morning all. Harshavardhini, come. మాట్లాడతారా?
My dear friends, నా పేరు శ్రీవల్లి. నేను పోలీస్ స్కూల్లో టెన్త్ క్లాస్. ఈ ప్రపంచాన్ని ఇలా చూస్తున్నాము. మన ఐస్ ఎలా వర్క్ చేస్తాయి అంటే, లైట్ ఉంటుంది కదా, ఆబ్జెక్ట్ మీద పడిన ఈ లైట్ రిఫ్రాక్ట్ అయ్యి మన ఐ లెన్స్లోకి వెళ్ళి ఐస్ ప్లే చేస్తాయి. కాబట్టి మనం ఈ ఐస్ని చాలా జాగ్రత్తగా కాపాడుకోవాలి. దానికి ఎక్కువ ఉంటాయి. అంటే వాళ్ళకి ఒక సర్టెన్ ఏజ్ వచ్చేసరికి టీవీస్ ఇవన్నీ తగ్గించి విటమిన్ రిచ్ ఫుడ్స్ తీసుకొని ఫ్రెష్ లీఫీ వెజిటేబుల్స్ ఐస్ని కాపాడుకుందాం. అండ్ ఐ డొనేషన్. సో ఈ ప్రపంచంలో
నేత్రాల సంరక్షణ ఏ విధంగా మనం ఉండాలి?
దగ్గరికి వెళ్ళిపోతా. ఫోన్ మాట్లాడుతున్నారు తీపు.
సతీష్ బాబు ఫౌండేషన్ ఏలూరు టీం తరపున అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు. వాళ్ళ ఉపాధి కొరకు ఎంతో కృషి చేస్తున్న నారా లోకేష్ గారిని స్ఫూర్తి.
ఓకేనా?
వాళ్ళకి టీచర్ ఏం చెప్తున్నారో, బోర్డు మీద ఏం రాస్తున్నారో వెనక బెంచ్లో ఉన్న వాళ్ళకి కనపడకపోవచ్చు. ఆ కాలంలో ఆ చిన్నప్పుడు మనకి కళ్ళలో సమస్య ఉందని తెలుసుకోవడం కూడా కొంచెం కష్టమే. నాకు కూడా ఎనిమిదో తరగతి వరకు నాకు I power ఉందని నేను ఎవరు చెప్పినా నేను నమ్మేవాడిని కాదు. ఒకసారి స్పెక్స్ పెట్టుకున్నా నాకు అర్థమైంది ప్రపంచం ఇంత డిఫరెంట్గా ఉంటుందా అని.
సో ఒక మొత్తం ప్రపంచాన్ని మనం చూసే విధానమే మారిపోతుంది ఎప్పుడైతే మనకి ఐలో ఏదైనా సమస్య ఉంది, స్పెక్స్ ఏదైనా ప్రాబ్లం ఉంది, I power ఉంది, లేకపోతే ఇంకేదైనా చిన్న సమస్య ఉంది. ఆ సమస్యని మనం రెక్టిఫై చేసినప్పుడు మీ జీవన విధానంలో చాలా పెద్ద పెద్ద మార్పులు వస్తాయి. అలాంటి ఒక మంచి సమస్యని గుర్తించి ఆ సమస్యని పేద పిల్లలు, చాలా వరకు మన పోలీస్ స్కూల్లో ఉన్న పిల్లలందరూ కూడా పేద వర్గాలకు చెందిన వాళ్ళు, కష్టపడి చదువుకోవాలి, పైకి రావాలని అనుకునే వాళ్ళు, వాళ్ళందరికీ కూడా ఇంత మంచి కార్యక్రమం ఏర్పాటు చేసినందుకు నేను మరొకసారి వాళ్ళకి కృతజ్ఞతలు తెలుపుకుంటూ, పిల్లలందరినీ కూడా మీరు కంటి వెలుగుల గురించి, కళ్ళకు సంబంధించిన మీరు తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి అందరూ నాకు తెలిసి డాక్టర్ గారు అందరూ ఎక్స్ప్లెయిన్ చేసి ఉంటారు. మర్చిపోకుండా ఈ సెల్ ఫోన్స్ ఇంటికి వెళ్ళిన తర్వాత వాటిని వాడకం తగ్గించి మీ కళ్ళని జాగ్రత్తగా చూసుకోవాలి. మనకి అత్యంత విలువైన ఆస్తి ఏముంది? కారు, బంగ్లా, లేకపోతే మన సైకిల్, ఇవన్నీ కాదు. మన జీవితంలో ఒకే ఒక్కసారి మనకు వచ్చేది, ఒకే ఒక్కసారి మన దగ్గర ఉండేది, తర్వాత మనం మనం కావాలని కొనుక్కున్న వెనక్కి రాని ఏంటి? మన శరీరం. ఎంత డబ్బున్నా అవే కళ్ళు ఉంటాయి, ఎంత మీరు పైకి వెళ్ళినా అవే కళ్ళు, అవే ముక్కు, అవే నోరు, అవే గుండె. అవి కానీ చెడిపోయాయి అనుకోండి, మనం జాగ్రత్తగా తీసుకోకుండా ఆరోగ్యంలో మీరు ఎన్ని కోట్లు సంపాదించినా, మీరు ఏం చేసినా అవి తిరిగి రావు. సో మనకున్న అత్యంత విలువైన ఆస్తిని మనం చాలా జాగ్రత్తగా కాపాడుకోవాలి. ఆ విలువైన ఆస్తిలో ఇంకా విలువైనవి మీ కళ్ళు. సో చాలా జాగ్రత్తగా మీ కళ్ళని కాపాడుకోవాలి. కాబట్టి మీరు ఈ ఫోన్లో ఎక్కువ చూడడము, ఫోన్లో ఎప్పుడు తల టైం వేస్ట్ చేసుకోవడం చేయకుండా మీ నార్మల్ బుక్స్ చదువుకోవడము, కంటికి సంబంధించిన అన్ని జాగ్రత్తలు తీసుకోవడము, ఎక్కడికైనా ఆటలకు వెళ్ళినప్పుడు, బయటికి వెళ్ళినప్పుడు మీ హ్యాండ్స్ కరెక్ట్గా వాష్ చేసుకోవడము, ఇలా మంచి మంచి ఇవి మీరు నేర్చుకోవడమే కాకుండా మీ ఇంటికి వెళ్ళి మళ్ళీ మీ అమ్మ నాన్నకి నేర్పించడము, తర్వాత మీ చుట్టుపక్కల వాళ్ళకి నేర్పించాలి. పోలీస్ స్కూల్ పిల్లలంటే చాలా డిసిప్లిన్ కిడ్స్ ఉండాలి. ఇంకా మీకు నేర్చుకున్నవన్నీ ఎవరికి నేర్పిస్తారు? మీ పేరెంట్స్కి, మీ చుట్టుపక్కల వాళ్ళకి, అందరికీ నేర్పిస్తారు. ఓకే, ఈ అవకాశం నాకు ఇచ్చిన ఫౌండేషన్ టీం గారికి, ఐజీ సార్ అందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటూ ధన్యవాదాలు. Thank you.
Additional S P గారు, డాక్టర్ గారు, సానా సతీష్ బాబు ఫౌండేషన్ ఏలూరు వారి ప్రతినిధులు, ఇక్కడ వచ్చేసిన స్టూడెంట్స్, టీచర్స్ అందరికీ గుడ్ మార్నింగ్ ఎవ్రీబడి. చాలా మంచి ప్రోగ్రామ్ ఈరోజు సానా సతీష్ బాబు ఫౌండేషన్ వారు ఆర్గనైజ్ చేస్తున్నారు. ఎందుకంటే మనందరికీ తెలుసు, సర్వేంద్రియానం నయనం ప్రధానమని అంటారు. అంటే మన శరీరంలో ఉన్న అన్ని అవయవాల్లో కళ్ళు చాలా ముఖ్యమైనవి. కళ్ళు ఒక్కరోజు మనకి దృష్టి సరిగా లేకుంటే ప్రపంచంలో ఏం జరుగుతుందో చూడలేము, ఏది మనము అర్థం కాని పరిస్థితి. కానీ చాలామందికి దీని ప్రాముఖ్యత తెలియక నెగ్లెక్ట్ చేసి ఐని మనం పెద్ద పట్టించుకోము. మిగతా శరీరాల్లో అన్ని భాగాలని బాగా చూస్తాం, కానీ చిన్న జ్వరం వచ్చింది, అది వచ్చింది అంటే వెంటనే రియాక్ట్ అవుతాం. కానీ ఐస్ని మనం నెగ్లెక్ట్ చేస్తాం. అందువల్ల సీరియస్గా సైట్ పెరిగిపోయేసి చిన్నప్పుడే వాటిని సరిగా గుర్తించుకుంటే, మెజర్స్ తీసుకోకుంటే సైట్ పెరిగిపోయేసి చాలా ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంది భవిష్యత్తులో. అంతేకాకుండా ఈ ఈ మధ్య టెక్నాలజీ అంతా చాలా మారిపోయింది. ఆప్థమాలజీలో చాలా వెంట వెంటనే సర్జరీస్ కూడా, చిన్న ప్రాబ్లమ్స్ కూడా సర్జరీ చేసేసి డాక్టర్స్ ట్రీట్మెంట్ చేస్తున్నారు. కాబట్టి ఈరోజు చాలామంది చిన్నపిల్లలకి వాళ్ళ పేరెంట్స్కి తెలియక ఈ ఐని సరిగా నెగ్లెక్ట్ చేస్తున్నారు. కాబట్టి ఈరోజు ఈ సానా సతీష్ బాబు ఫౌండేషన్ వారు ఈ ప్రాబ్లమ్ని గుర్తించి అన్ని స్కూల్స్లో ఇటువంటి ప్రోగ్రామ్ ఏలూరు డిస్ట్రిక్ట్లో చేస్తున్నందుకు వారిని అభినందిస్తున్నాను. సో భవిష్యత్తులో కూడా మా ఈ కార్యక్రమాలని కంటిన్యూ చేయాల్సిందిగా నేను కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.